I P L season రానే వచ్చింది. కొంతమందిని బెట్టింగ్ ఊబిలోకి దింపి వాళ్ళు వాళ్ళ కుటుంబాల లైఫ్ని ఖరాబ్ చేసే సమయం కూడా ఆసన్నమైపోయింది. అసలు కొంతమంది బెట్టింగ్, జూదం, గ్యాంబలింగ్ ఇలాంటివి ఎందుకు ఆడతారు? వాళ్ళు ఏమనుకుంటారంటే జూదం ఆడడం వల్లనో, బెట్టింగ్ చేయడం వల్లనో, పేకాట అలాంటి వగేరా దాంట్లలో డబ్బులు వస్తాయేమో అని అనుకుంటారు. కానీ ninety nine point nine percent డబ్బులు రావు, వాళ్ళు డబ్బులు కోల్పోతారు అందులో. అసలు వాళ్ళు అయినా కూడా వాళ్ళు ఎందుకు ఆడతారు అని అంటే it's a psychological problem. అదేదో ఇవాళ రేపు మొన్న పుట్టింది కాదు, వేల సంవత్సరాల నుంచి కూడా జూదం అనేది ఆడుతూనే ఉంటారు. ఇది ఒక వ్యసనం. కొంతమందికి సైకలాజికల్ ప్రాబ్లం ఉంటుంది. ఆ సైకలాజికల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు జూదము ఆడడానికి అట్రాక్ట్ అయిపోతారు. వాళ్ళు ఏం చేస్తారు, ఆ ఒక్క పర్సన్ ఏం చేస్తారు, ఒక పది మందితో కూర్చుంటారు. కూర్చొని నేను బెట్టింగ్ ఆడినా, నేను జూదం ఆడినా, నాకు కొన్ని డబ్బులు వచ్చినాయి అందులో అని అంటాడు. వచ్చిన డబ్బుల గురించే చెప్తాడు కానీ పోయిన డబ్బుల గురించి మాత్రం చెప్పడు. ఎందుకనంటే పోయిన డబ్బుల గురించి చెప్తే ఇజ్జత్ పోతుంది కాబట్టి ఓ నేను డబ్బులు సంపాదించినా అని గొప్పగా చెప్తారు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు, అరే తెలివి లేనోడు ఈడాడితేనే ఇంటికి డబ్బులు వచ్చినాయి అంట, మళ్ళీ తెలివి ఉన్న వాళ్ళం మేము ఆడితే మాకెందుకు రావు అని వాళ్ళు అనుకుంటారు. అనుకొని వాళ్ళు కూడా జూదంలోకి దిగుతారు. అంటే ఇది ఒక సైకలాజికల్ ప్రాబ్లం ఉన్న ఒక్క అతను మిగతా వాళ్ళకి కూడా ఆ వ్యాధిని అంటిస్తారు. ఎట్లాగైతే ఒకరికి కరోనా వచ్చి పది మంది మధ్యలో కూర్చుంటే వాళ్ళకి ఎట్లయితే రోగం అంటుకుంటుందో, it's a contagious. ఆ కంటేజియస్ రోగం ఇమ్యూనిటీ వీక్ ఉన్న వాళ్ళకి ఎట్లయితే కరోనా వైరస్ మనము స్ప్రెడ్ అవుతుందో అట్లానే ఇది కూడా మెంటల్గా సమయంలో వీక్ ఉంటారు. ఒక థ్రిల్ కోసం అని చెప్పో, ఒక ఎగ్జైట్మెంట్ కోసం అని చెప్పో, లేకపోతే ఎకనామికల్గా అంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, పదివేలే ఉన్నాయి, ఆ పదివేలు పెడితే లక్ష రూపాయలు వస్తాయి, నేను ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అవుతానని చెప్పో, ఎన్నో రీజన్స్లలో వాళ్ళు ఎప్పుడైతే మెంటల్గా వీక్ ఉంటారో అట్లాంటి వాళ్ళకు ఈ సైకలాజికల్ ప్రాబ్లం ఉన్న వైరస్ ఉన్న వ్యక్తులు వాళ్ళని కలుస్తారో వాళ్ళకి కూడా స్ప్రెడ్ చేస్తారు, వాళ్ళని కూడా ఈ ఊబిలోకి దింపుతారు. కానీ చెప్పాలి అని అంటే అసలు బెట్టింగ్లో, గ్యాంబ్లింగ్లో ఎప్పటికీ కూడా డబ్బులు రావు. డబ్బులు వస్తాయి ఆ మూమెంట్లో అని అనుకుంటారు కానీ అవి తర్వాత మాత్రం ఫుల్ లాస్లోనే వెళ్ళిపోతాయి. ఫస్ట్ ఆడినప్పుడు యోయో బానే ఉంటది, తర్వాత అయిపోయి. జూదం ఆడడం వల్ల నష్టం వస్తుంది అని చెప్పి చాలా మందికి తెలుసు. ఆర్థికంగా నష్టపోతాము, కుటుంబ పరంగా అన్ని నష్టాలే ఉన్నాయని తెలుసు. కానీ అయినా కూడా వేల సంవత్సరాల నుంచి జూదం ఎందుకు ఆడుతున్నారు అని అంటే ఒక సైకలాజికల్ ప్రాబ్లం అని మనం ముందనుకున్నాం. దీంతో పాటుగా హ్యాపీ హార్మోన్, ఈ హ్యాపీ హార్మోన్ అన్నది చాలా డేంజర్ హార్మోన్. ఇది ఒక్కసారి హ్యాపీ హార్మోన్ ఉందంటే ఇక కష్టమే మనకి. హ్యాపీ హార్మోన్ అంటే ఏంది అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా పది నుంచి పదిహేను సార్లు జూదం ఆడారనుకోండి, క్రికెట్ బెట్టింగో, గ్యాంబ్లింగ్, పేకాటనో, గుర్రాలదే ఏదో ఒక విధంగా బెట్టింగ్ ఆడినప్పుడు, గ్యాంబ్లింగ్ ఆడినప్పుడు అందులో ఒక్కసారి మాత్రమే గెలుస్తారు, మిగతా పద్నాలుగు సార్లు ఆల్మోస్ట్ వాళ్ళు ఓడిపోతారు. కానీ అయినా సరే ఒక్కసారి గెలిచాం కదా, పద్నాలుగు సార్లు ఓడిపోయినా మళ్ళీ ఇంకొకసారి గెలుస్తామేమో అన్న ఒక ఆశ క్రియేట్ అవుతుంది. అంటే ఒక్కసారికి అంటే డిసప్పాయింట్ అయినా కూడా తర్వాత మనకు ఒకసారి ఎంకరేజ్మెంట్ వస్తుంది గెలిచిన తర్వాత అన్న ఆశలోనే ఉంటారు అందరూ. ఎట్లా అంటే నేను ఒక లేమెన్స్ లాంగ్వేజ్ లో చెప్తాను. భార్య భర్త ఉంటారు. భర్త జనరల్ గా భార్యను ఒకవేళ చీదరించుకుంటూనే ఉంటాడు, పప్పుచారులో ఉప్పు లేదని చెప్పు, కూరల కారం సరిగ్గా లేదని చెప్పి, ఇల్లు నీటుగా లేదని చెప్పి వగైరా వగైరా ఎప్పుడు చీదరించుకుంటాడు. కానీ ఏదో ఒక రోజు ఒకవేళ భార్య మంచి చీర కట్టుకొని బయటికి వచ్చిన రోజు, అరే నువ్వు ఎంత అందంగా ఉన్నావు అని చెప్పి భర్త అనగానే భార్యలో కూడా హ్యాపీ హార్మోన్ రిలీజ్ అవుతుంది, సంతోషపడుతుంది. ఏదన్నా ఒక కూ రోజు కూర ఉండగానే అరే కూర అమృతంలాగుంది అని అన్నాడు అనుకోండి, ఆ రోజు కూడా హ్యాపీ హార్మోన్ రిలీజ్ అవుతుంది. భర్త నెల రోజుల పాటు భార్యని విమర్శించినా, చీదరించుకున్నా, ఊరికి అది ఇది అని అన్నా సరే నెలలో ఒక్క రోజు ఆ మాట మంచి మాట పొగిడినాడు కాబట్టి ఆ జర్నీ అలాగే నడుస్తుంది. అంటే ఒక్క రోజు పది పదిహేను సార్లు ఓడిపోయినా ఒక్కసారి విన్ అయితే మళ్ళీ ఇంకొకసారి ఆడతారు. So the journey keeps on going. అట్లాగే ఇన్ని వేల సంవత్సరాల నుంచి కూడా ఈ జూదం అవుతూనే ఉంది. కానీ అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఈ జూదం ఆడితే లాభాలు వస్తాయని అందరూ అనుకుంటారేమో కానీ రావు. తొంభై తొంభై శా తొంభై శాతం మాత్రం ఓడిపోతారు. ఏదో ఒక్కసారి లాభం వచ్చింది అని అనుకుంటారు, కానీ ఆ లాభం ఒకవేళ వెయ్యి రూపాయలు ఉందనుకోండి, మిగతా పదివేలు పొడగ పొడగొట్టుకుంటారు, ఆ వెయ్యి రూపాయల లాభం గురించి ఆలోచిస్తారు. ఇది యాక్చువల్ జూదం అంటే. గ్యాంబ్లింగ్ ఎన్ని రకాలుగా చేయొచ్చు? ఫర్ ఎగ్జాంపుల్ బెట్టింగ్ యాప్స్, ఈ రీసెంట్ డేస్ లో వచ్చిన betting apps, cricket betting, cards, casino, horses, కోడి పంద్యాలు వగేరా వగేరా. ఇందులో అందరూ డబ్బులు వస్తాయేమో అని అనుకుంటారేమో కొంతమంది, కానీ తొంభై తొమ్మిది శాతం డబ్బులు రావు. ఆడిన వాళ్ళకి తొంభై తొమ్మిది శాతం డబ్బులు రావు. కేవలం ఆర్గనైజ్ ఎవరైతే ఆర్గనైజ్ చేస్తారో వాళ్ళు మాత్రమే ఇందులో ప్రాఫిట్ తీసుకుంటారు, కానీ ఇందులో ఆడిన వాళ్ళు మాత్రం లాసులకే గురవుతారు. ఎట్లయితే ఒక జూదం ఆడిన అతను వాళ్ళు ఏం చేస్తారంటే, నాకు ప్రాఫిట్ వచ్చింది ప్రాఫిట్ వచ్చిందని మాత్రమే చెప్తారు, అతను ఎంత నష్టపోయిండు మాత్రం బయట చెప్పడు. ఎట్లాగైతే ఆడవాళ్ళు వాళ్ళ వయసులు చెప్పరో అట్లాగే జూదం ఆడిన వాళ్ళు వాళ్ళ నష్టాలు చెప్పరు. కేవలం ప్రాఫిట్ వచ్చిందని చెప్పి వాళ్ళకున్న ఒక సైకలాజికల్ ప్రాబ్లం, ఒక రోగాన్ని ప్రతి ఒక్కరికి కూడా వ్యాప్తి చేస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు ఈ రీసెంట్ డేస్ గా బెట్టింగ్ యాప్స్ అని వచ్చాయి. ఈ బెట్టింగ్ యాప్స్ ఏదో ఒక వెబ్సైట్లో ఒక బెట్టింగ్ యాప్స్ క్రియేట్ చేసి దానివల్ల ఎక్కువగా యువత అట్రాక్ట్ అవుతున్నారు. అది వాళ్ళు అట్రాక్ట్ కావడానికి కారణం ఏంటంటే కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబర్స్ వాళ్ళు కూడా దాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు. దయచేసి అలాంటి వాటికి అట్రాక్ట్ కాకండి. అది కేవలము వాళ్ళ సొంత లాభాల కోసమే చేసింది కానీ అందులో మీరు వెళ్ళి ఆడడం వల్ల ఎవరికి కూడా లాభాలు రావు. వాళ్ళు ఏదో ఆ రోగాలు అంటిస్తున్నారు అంతే. కాబట్టి మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎట్లయితే కరోనా వైరస్ వచ్చినప్పుడు మాస్కులు పెట్టుకొని చేతులు కడుక్కున్నామో అట్లాగే ఈ బెట్టింగ్ యాప్లకి కూడా దూరంగా ఉంటే మనందరికీ కూడా మంచిది. ఇప్పుడు ఐపీఎల్ సీజన్ రానే వచ్చింది. నేను ముఖ్యంగా ఇది చెప్పడానికి కారణం ఏంటంటే I P L is only for entertainment, it's not for betting. దయచేసి దాన్ని బెట్టింగ్లోకి దిగకండి. బెట్టింగ్లోకి దిగి ఏదో మీరు ఆ టైంలో మీ ఎంటర్టైన్మెంట్ థ్రిల్ కోసం ఆడుతున్నారు, బెట్టింగ్ చేస్తున్నారు అని అనుకుంటున్నారు, కానీ మీ జీవితాలు మీతో పాటు మీ కుటుంబ జీవితాలు.